సేవాగుణం పరిమళించింది. వరదల్లో చిక్కుకున్న బాధితులకు అండగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు నిలుస్తున్నారు. వరదల్లో చిక్కుకుని విలవిలలాడుతున్న బాధితులకు మేమున్నామనే భరోసా ఇస్తూ వారికి అండగా ఉండేందుకు స్వచ్ఛంద సంస్థలు కదిలి వస్తున్నాయి. ఒక్కరు ఇద్దరూ కాకుండా పదులు వందల సంఖ్యలో ముందుకొస్తున్నారు. ఇంటింటికి వెళ్లి అల్పాహారం, భోజనం, పులిహోర, బిస్కెట్లు, పండ్లు, తాగునీరు అందిస్తున్నారు. నడుములోతు వరద నీరు ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. వరద నీటిలోని బోట్లలో కిలోమీటర్లు ప్రయాణించి ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. విజయవాడను వరద ముంచెత్తిన సమయంలో అక్కడి వారిని ఆదుకునేందుకు సర్కార్ చర్యలు తీసుకుంటుంది. మరోవైపు పలు సంస్థలు తమ వంతు సాయం చేసేందుకు ముందుకొస్తున్నాయి. విజయవాడ వరద బాధితులకు ఈ విపత్కర సమయంలో దివి సంస్థ చేయూతను అందించింది. రోజు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మందికి ఆహారం అందిస్తుంది. అక్షయపాత్ర ద్వారా ఆహారం అందిస్తున్నారు. మంగళగిరిలోని అక్షయపాత్ర సరికొత్త రికార్డును సృష్టించింది. ఒకే రోజు మూడు లక్షల మందికి ఆహారం తయారు చేసి ఈ ఘనతను సాధించింది. విజయవాడ వాసుల్ని ఆదుకునే క్రమంలో వారికి ఆహారం తయారు చేసి పంపాలని అక్షయపాత్ర సంస్థను సీఎం చంద్రబాబు ఆదేశించారు. దీంతో సోమవారం ఒకేసారి మూడు లక్షల భోజనం ప్యాకెట్లు తయారు చేసి పంపించింది అక్షయపాత్ర. అక్షయపాత్ర సర్వీస్లో ఇదే రికార్డని ఆ సంస్థ తెలిపింది. శ్రీ సత్యసాయి సేవా సమితికి చెందిన నూట యాభై మందితో కూడిన సేవాదళం మూడు రోజులుగా విస్తృతంగా ఆహార పంపిణీలో పాల్గొంటోంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో సమన్వయం చేసుకుంటూ రోజూ పదివేల మందికి ఆహారాన్ని అందిస్తున్నారు. శివారు ప్రాంతాల్లోని వారికి ఆహారం అందడం లేదని బాధితుల నుంచి ఫిర్యాదులు రావడంతో మంగళవారం ప్రధానంగా ఆయా చోట్ల దృష్టి సారించి ఆహారాన్ని పంపిణీ చేశారు. ఉపాధి కోసం కర్ణాటకలోని ఉడిపి నుంచి భవానీపురానికి వచ్చిన పది మంది యువకులు బృందంగా ఏర్పడి సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. దాతలు అందిస్తున్న ఆహారాన్ని బాధితుల చెంతకు చేరుస్తున్నారు. అజిత్ సింగ్ నగర్, చిట్టినగర్, కబేలా సెంటర్ తదితర ప్రాంతాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, సేవాభారతి, జనసంక్షేమ సమితి ఆధ్వర్యంలో రెండు వందల మంది మూడు రోజులుగా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ముంపు తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లోకి వెళ్లి పాలు, ఆహార పొట్లాలు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేస్తున్నారు. పోరంకి నుంచి కొందరు యువకులు ట్రాక్టర్లు ఆహారాన్ని తెచ్చి పంపిణీ చేశారు. విజయవాడ ఆటోనగర్కు చెందిన ఐదు వందల మంది కలిసి చందాలు వేసుకుని భోజనాలు అందిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు, కాకినాడ జిల్లా నుంచి ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు, విశాఖపట్నం జిల్లా నుంచి ముప్పై వేల ఆహార పొట్లాలు విజయవాడకు పంపించారు. రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల నీళ్ల సీసాలు, లక్ష బ్రెడ్ ప్యాకెట్లు కూడా ఆయా జిల్లాల నుంచి వచ్చాయి. అన్నమయ్య జిల్లాకు చెందిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి రెండు లక్షల మందికి సరిపడా ఆహారాన్ని సిద్ధం చేసి విజయవాడకు తరలించారు. ప్రకాశం జిల్లా దర్శి రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు విజయవాడ వరద బాధితుల సహాయార్థం తమ వంతు కృషి చేస్తున్నారు. వరద బాధితుల సహాయం కోసం పట్టణంలో చందాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. వరద బాధితులకు ఆహారం, నీరు అందిస్తూ దేవాదాయ శాఖ అండగా నిలుస్తోంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఇరవై ఒక్క వేలు, అన్నవరం ఆలయం నుంచి ఇరవై ఒక్క వేలు, సింహాచల ఆలయం నుంచి ముప్పై వేలు, ద్వారకా తిరుమల ఆలయం నుంచి పదివేలు, మోపిదేవి ఆలయం నుంచి ఆరు వేలు, మొత్తంగా ఎనభై ఎనిమిది వేల ఆహార పొట్లాలను తీసుకొచ్చి మంగళవారం బాధితులకు పంపిణీ చేశారు. Andhra Pradesh chambers of commerce and industries federation ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు, యాభై వేల నీటి సీసాలు, సిఐఐ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. మార్కెటింగ్ శాఖ ద్వారా ఒకటి పాయింట్ ఒకటి లక్షల యాపిల్స్, రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల అరటిపండ్లు సరఫరా చేశారు. బుధవారం మరో రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల అరటిపండ్లు సరఫరా చేశారు.